ఇది చూడండి, Telugu Desam party official website. Satish Kumar హత్య వెనక వైసీపీ వైసీపీ గజదొంగల ముఠా ఉంది. పట్టాభి అని ఎవరు బోషడికే అంటాడు మాట మాటకి. ఆ బోషడికే అయినా ఈయనగా అయినా బోషడికే పట్టాభి గారు. ఎందుకంటే సార్ పట్టా బోషడికే అంటే ప్రేమగా పిలుచుకున్న మంచి మాట అని చెప్పారు. అప్పుడు ఈనాడు జ్యోతి అందరూ కూడా అదే చెప్పారు, టీవీ ఫైవ్ మూర్తి గారు కూడా ఇదే చెప్పారు, బోషడికే అంటే ముద్దుగా పిలుచుకునేదని. అందుకే చెప్తున్నా, ముద్దుగా బోషడికే అనే బోషడికే పట్టాభి గారు ఆయన ఏమంటాడు చూడండి, సతీష్ కుమార్ హత్య వెనుక వైసీపీ గజదొంగల ముఠ. వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో జరిగిన తిరుమల హుండీ చోరీల ఘటనలో కీలక సాక్షి అయిన సతీష్ది ఆత్మహత్య కాదు, అది పక్కాగా జరిగిన హత్య. సతీష్ కుమార్ హత్య వెనుక వైసీపీ గజదొంగల ముఠా ఉంది. నాడు బాబాయిని హత్య చేసి గుండెపోటాన్ని నమ్మించారు. సతీష్ కుమార్ను కూడా అత్యంత కిరాతకంగా హత్య చేయించి దాన్ని ఆత్మహత్యాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటలకి చూడండి. ఇంకా అప్పటికి పోలీసులు ఏం చెప్పలా, శవపంచనామా కూడా పోస్ట్ మార్టం కూడా ఇంకా అయిందో లేదో తెలియదు. పోలీసులు కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. మరి ఈ పట్టాభిని లోపలేరా? ఈ పట్టాభితో మాట్లాడించిన party Telugu Desam party whole and sole owner, దాని ప్రెసిడెంట్ని కనీసం వాళ్ళ భార్యకి కానీ కొడుకు కానీ చెప్పకుండా ఎత్తుకురారా? ఇద్దరు ఎవరో ఒకరిని ఎత్తుకు రావాలి కదా డీజీపీ గారు.